Hi friends, welcome back to my channel Shiva and Devi vlogs. ఈ వీడియో వచ్చేసి అన్ని టిఫిన్స్లోకి సరిపోయేటట్టు చట్నీ అనమాట. పల్లీ చట్నీ, పల్లీ టమాటాలు కలిపి చేసుకుంటాను నేను. చాలా బాగుంటుంది ఇది. మా గుంటూరు వైపు టమాటాలు అవి ఎక్కువ వాడతారనమాట. మనకి టిఫిన్స్లో కూడా చట్నీస్లో టమాటాలు యూజ్ చేస్తారు. మీరు ట్రై చేయండి. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, గారెలోకి బాగుంటుంది. ముందుగా పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాను పక్కన. అండ్ టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసాను, తొందరగా ఫ్రై అయిపోతాయి అని చెప్పేసి. అందులోనే కొంచెం జీలకర్ర వేసాను, జీలకర్ర టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. అండ్ కొంచెం చింతపండు కూడా వేసాను. అవన్నీ బాగా మగ్గిపోవాలన్నమాట టమాటాలు. చూడండి, ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకి మగ్గటానికి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కొంచెం బాగా మెత్తగా అయిపోతాయి టమాటాలు. నా వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks friends. నా వీడియోని చూస్తున్నారు. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో నాకు చెప్పెట్టండి, కామెంట్ చేయండి, నేను చేస్తాను. మీకు అన్ని రకాలుగా కూడా నేను మీకు వీడియోలు చేస్తాను. ఇలా టమాటాలు అన్నీ ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పల్లీలు వేపేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టే మిక్సీ పట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే అవి ఇవి కలిపేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట మిక్సీలో అయినా కూడా. చూడండి, ఇంకా కొంచెం ఇంకొంచెం మగ్గినాయి కదా, ఇంకా కొంచెం మెత్తబడిపోవాలి. చూడండి, పల్లీలు అయితే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను మిక్సీలో. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా వేసాను. ఇవి కొంచెం కూల్ అవ్వాలన్నమాట. కూల్ అవ్వటానికి ఫ్యాన్ కింద పెట్ట పెడతాను. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోద్ది, కూల్ అయిపోతుంది. జస్ట్ గోరువెచ్చగా ఉన్నా కానీ సరిపోద్ది.
ఉమ్
ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళు ఈస్ట్ గోదావరి కాబట్టి వాళ్ళు చట్నీలో బెల్లం ఇష్టపడతారు.
ఉమ్.
అందుకని తన కోసం నేను బెల్లం వేస్తాను, నేనైతే తినను. మీకు ఎంతమంది బెల్లం వేస్తే ఇష్టమో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి శివాన్ దేవి వ్లాగ్స్. నేను మీ దేవి ఉంటాను.